జగదేవ్పూర్ మండల కేంద్రంలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయానికి L T R life science private limited company యజమాని లక్కిరెడ్డి తిరుపతి రెడ్డి బోర్ మోటార్ అందజేశారు. ఈ సందర్భంగా స్పెషల్ ఆఫీసర్ ఉమామహేశ్వరి మాట్లాడుతూ కస్తూర్బా బాలికల విద్యాలయంలో గత వారం రోజుల క్రితం నుండి బోర్ మోటార్ పాడైపోయి ఉండగా పిల్లలకు నీటి సమస్య ఉందని L T R life science private limited company యజమాని లక్కిరెడ్డి తిరుపతి రెడ్డిని సంప్రదించడం జరిగిందని అన్నారు. ఆయన వెంటనే స్పందించి వాటర్ ట్యాంకర్లను పాఠశాలకు పంపించాలని, మరి బోర్ మోటార్ పాఠశాలకు ఉచితంగా అందజేయాలని అన్నారు. వారికి పాఠశాల యాజమాన్యం తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో మేనేజర్ ధర్మారావు, సిఆర్టీసీలు Vijayalakshmi, D Chandrakala, V Pushpa, D Sushmita, B Madhuri, K Jyothi, P Malleswari, V Sravanthi, S Srilatha, S Anitha, K Neeraja, L Saritha విద్యార్థులు పాల్గొన్నారు.
పాఠశాలలో గత ఒక నాలుగైదు రోజుల నుంచి నీటి సమస్య ఉంది. బోర్ మోటార్ పాడవడం వల్ల పిల్లలకి వాటర్ లేక చాలా ఇబ్బంది అయ్యింది. ఇట్టి ఆ, సమస్యలో ఉన్నప్పుడు L T R life science pharma company తరఫున ఉన్న ఎండి గారు లక్కీరెడ్డి తిరుపతి రెడ్డి గారిని మేము అప్రోచ్ అవ్వడం జరిగింది. సార్, ఇలా ఈ విధంగా మా పాఠశాలలో సమస్య ఉంది అని చెప్పగానే సార్ వెంటనే రెస్పాండ్ అయ్యి మా పాఠశాలకి ఇట్లా బోర్ మోటార్ డొనేట్ చేస్తాను అని చెప్పడం జరిగింది. అదేవిధంగా పిల్లలకి నీటి సమస్య ఉన్న కారణంగా సార్ ట్యాంకర్స్ కూడా పంపించడం జరిగింది. మా పాఠశాల నుంచి మరియు మా పిల్లలందరి తరఫు నుంచి, మా స్టాఫ్ అందరి తరఫు నుంచి సార్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.